గతంలో మా గ్రామం అభివృద్ధికి ఆమడ దూరం, వైసిపి ప్రభుత్వంలో అభివృద్ధిలో ఒక అడుగు ముందుకు గ్రామ రైతులు. బేతంచెర్ల మండలం కనుమకింద కొట్టాల గ్రామ రైతులు వారి గ్రామాలు గత నలభై సంవత్సరాల్లో అభివృద్ధి అనే మాటకు ఆమడ దూరంలో ఉండేవని వైసిపి అధికారం చేపట్టాక రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన ప్రత్యేక చొరవతో రోడ్లతో, నీటి సౌకర్యాలతో, రకరకాల అభివృద్ధి పనులతో గ్రామం రూపురేఖలను మార్చాడని, ఇప్పుడు వచ్చిన పాలకులు ఇంకా గ్రామంలో ఉన్న రోడ్డు నిలబడిపోవడంతో ఆ సమస్యను పరిష్కరిస్తే బాగుంటుందని గ్రామ ప్రజలు తెలిపారు.
కే కొట్టాల మా గ్రామం. మా ఊరు ఎప్పుడు ఊరు ఎప్పుడు మేలు కాలే. ఇప్పుడు రాజిరెడ్డి అన్న వచ్చినాక మా ఊరు మేలు చేసినాడు. తార్ రోడ్లు వచ్చినాయి, మళ్ళీ దగ్గర గృహాలు తయారైనాయి. ఎప్పుడు రచ్చలేక చాలా అగస్సులు పడుతున్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు నాదులే లేరు. అదే మా ఊరు మేలు చేసినాడు.
ఏమేమి అభివృద్ధి చేసినాడమ్మా?
ఇది మాకు తార్ రోడ్లు రాంగిష్టాపురం కానుటి బెంచెలకు మళ్ళా ఈ గృహాలు నుండి మాకు చాలా ఉపయోగపడింది తార్ రోడ్డు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ ఊరు ఈ కొట్టాల కంటే బెంచెలకు పోదామంటే రచ్చ ఆగిపోయింది. రచ్చ పడేదే కానీ నిలబడిపోయింది.
ఉమ్. ఎందుకు?
అది వచ్చి బాగుంటుంది అంటే ఇప్పుడు ఎలక్షన్లు అవి ఇవి అన్నదానే దాన్ని నిలబడిపోయింది.
అదే
మేము ఎత్తారని మేము ఎంతో ఆశపడినాం, కానీ ఆ ఆశ ఇంకా నెరవేరలేదు.
అవునా?
ఆ రోడ్డు పడితే మాకు ఆశ నెరవేరుతుంది. ఆ రోడ్డు కోసానికి నిలబడినా ఎప్పుడు చేస్తాం
మరి కొంతమంది చూస్తే ఏదో అంత అభివృద్ధి చేయలేదని విమర్శలు చేసినారు మళ్ళా.
అంటే మా ఊరు మాత్రం మాకు మేలు చేసినాడు రాజిరెడ్డి. ఇప్పుడు ఆ దావ లేకుంటే చాలా అగస్యపడతామే మేము. కానీ పొలానికి పోతా వచ్చా ఉంటారు. ఇప్పుడు ఆ దావ అనేందుకు మేము బగ్గీల ధారణ, ఏమైనా ట్రాక్టర్ల ట్రాక్టర్ల ధారణ, కానీ ఆడవాళ్ళకి భయం లేకుండా మాకు పనులు సాగుతున్నాయి.
ఇప్పుడు రోడ్డు అనేది నిలబడిపోయిందమ్మా.
రోడ్డు బెంచాల దావ అనేది నిలబడిపోయింది. ఇంకా అది దా చేసి మాకు మా ఊరికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. కానీ దా ఆగిపోయింది. ఇంకా
అంటే ఈ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకొని పోయినారా?
ఏం చేస్తామన్నారు, ఇంకా చూసిపోయినారు, మొన్న కానీ వచ్చి చూసిపోయినారు,
మొన్న వచ్చింటే
ఉమ్.
దావాని వేస్తామన్నారు.
జీపులు నిలబెట్టింటే.
సార్ మేము ఇక్కడనే కాపురం ఉంటున్నాము.
ఉమ్.
మాకు ఏ సౌకర్యాలు లేదు. ఇన్ని సంవత్సరాల నుండి మాకు దావా అనేది లేకుండా ఉండే.
ఉమ్.
గుహలకు కానీ చాలా డెవలప్మెంట్ అయ్యి సారు మా ఎమ్మెల్యే సార్ వచ్చినాక బాగా కొద్దిగా రస్తా చేపించి మా ఉండి రామకృష్ణాపురానికి రోడ్డు వేయించడం జరిగింది.
ఉమ్.
బేతం జిల్లాకు మట్టి రోడ్డు ఇవన్నీ తయారైనాయి. ఇంకా
అంటే ఏ ఎమ్మెల్యే సార్ వేయించాడు?
ఏం సార్ ఎమ్మెల్యే సార్ ఉంటే జరిగింది సార్. ఇవన్నీ రాజిరెడ్డి సార్, రెడ్డి సార్ ఎమ్మెల్యే వచ్చినాక మాకు రస్తాలు కానీ ఊరు డెవలప్మెంట్ కానీ
అదే ఏ ఎమ్మెల్యే?
ఉమ్.
జరగడం జరిగింది.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నప్పుడు అభివృద్ధి చెందింది.
అభివృద్ధి చెందింది సార్.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కొత్తగా వచ్చారు కదా, ఆయన వచ్చినాక ఏమన్నా ఆ.
మళ్ళీ అది కొత్త ఉంది సార్. ఆ రోడ్డు వచ్చినాక ఆయన అడిగినాం సార్.
అడిగినారా మీరు? ఉమ్.
మన గుహల కాడికి వచ్చినాడు ఆయన, అది రోడ్డు తార్ రోడ్డు అయిపోయింది సార్ అంటే వేపిద్దాంలే అన్నారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది జరిగింది.
వేపిస్తుంది నమ్మకం ఉంది అంటావా మీకు?
అంటే ఇంకా మేము అడిగే పద్ధతి ఉంది, అడిగినాం సార్ మేము.
అదేలే.
వాళ్ళు వేపిస్తామనేది వేయించినప్పుడు వేయించినారు సార్ అని చెప్తాం మీకు. కానీ మీరు మళ్ళీ వస్తున్నప్పుడు సార్ ఆ సార్లు చేసినారు అనేది మాకు గుర్తింపు ఉంటుంది.
అదేలే. అదేలే. ఉమ్.